Madam మీ పేరు?
Sahasra Tirumala Shetty.
Madam ఇది ఇది ఈరోజు వచ్చేసి ఓజీ నుంచి సాంగ్ వచ్చింది కదా మేడం, ఎలా అనిపించింది?
Super super duper hit. ఆ సాంగ్లో పవన్ కళ్యాణ్ గారి లుక్ అస్సలు అద్దిరిపోయింది. సంగీతం అయితే తమన్ గారు కొట్టారు, అసలు ఒక లెక్కలా ఉందన్నమాట. ఆ లిరిక్సే కానీ, ఆ సాంగే కానీ, ఆ మ్యూజిక్కే కానీ ఒక ఊపు ఊపి అలా కూర్చోబెట్టింది. ఈ సాంగ్కే జనాలు ఆయన అభిమానులు ఇలా ఊగిపోయారంటే ఇక సినిమా వచ్చిందంటే ఒక జనసముద్రం కనపడిద్ది అనమాట. థియేటర్ల మీద ఒక జనసముద్రం అనేది అలా ఉవ్వెత్తున ఎగిసి పడుతుంది అనమాట. ఆయన అభిమానులు అలా ఉన్నారు, అంత ఇదిగా ఉన్నారు. నేను కూడా వెయిటింగ్ సాంగ్ కోసం నేను ఛానల్ బట్టి వెయిట్ చేశాను. ఆ వెయిటింగ్ ఫలితంగా ఇవాళ సాంగ్ రిలీజ్ అయింది. ఒక్కసారిగా ఎట్టంటే ఆనందాలు వచ్చినాయి అంటే అబ్బా వారం రోజులు అన్నం తినిపోయినా పర్లేదురా బాబు అన్నటువంటి ఆనందాలు వచ్చినాయి అనమాట పవన్ కళ్యాణ్ గారి సాంగ్కి.
మేడం ఇక్కడ వచ్చేసి ఆ సాంగ్ వచ్చేసి ఫైవ్ థర్టీకి ఫైవ్కి రిలీజ్ చేసామని చెప్పారు, కానీ ముందే రిలీజ్ చేశారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
అది అక్కడ టైమింగ్స్ని బట్టి చేసుకుంటారు. మనం ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీకి వాళ్ళు చెప్తారు చెప్తారు ఏదో ఒక గంట అరగంట అటు ఇటుగా చేసుకుంటారు.
అంటే వాళ్ళే చెప్పారు.
నువ్వు పలానా టైంకే పుట్టావని గ్యారంటీ ఉందా? ఒక గంట అటు ఇటుగా వేసుకుంటారు పంతులే కానీ డాక్టర్లే కానీ. అట్లాగే ఒక గంట అటు ఇటు పెట్టుకుంటారు, అంతేగాని దాన్ని కూడా ఫైవ్ థర్టీకే రిలీజ్ అంటే అది సినిమా థియేటర్లో రిలీజ్ కాదు, సాంగ్ చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారి సాంగ్ ఏ తద్దరెత్తరి కాడ చేసినా నిద్రపోయేవాడు కూడా లేచి కూర్చుంటాడు.
వైసీపీ వాళ్ళు బాగా కామెంట్లు పెడుతున్నారు మేడం, మ్యూజిక్కే మ్యూజిక్కే తప్ప ఏం లేదని. ఏం మేడం దాని గురించి?
వాళ్ళ వంద వాళ్ళకి అది పెడతామని చెప్తే ఇంకేం రాదులే, వదిలే.
మేడం ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హరిహర వీరమల్లు ట్రైలర్ వచ్చి గ్రాండ్గా లాంచ్ చేశారు, బట్ ఇది ట్రైలర్ ఎందుకు ఓన్లీ సింపుల్గా రిలీజ్ చేశారు
అక్కడ టైమింగ్స్,
సాంగ్
song?
అది టైమింగ్స్ సాంగ్ సింపుల్గా చేశారంటే అక్కడ ఉన్నటువంటి టైమింగ్స్ అంటే ఇప్పుడు సినిమా షూటింగ్ జరుగుతుంది కదా, మళ్ళీ అది మొత్తం రికవర్ చేసుకోవాలి కదా, మరి ఈయన డేట్స్ ఖాళీ ఉండాలి పవన్ కళ్యాణ్ గారి, అదొకటి చూసుకోవాలి. దీని మీద ఏంటంటే దానికి టైమింగ్స్ని బట్టి అలా సింపుల్గా లాంచ్ చేస్తారు.
అంటే మాఫియా సంబంధించిన సినిమాలా అనిపిస్తుంది కదా!
అది
ఎలా ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారి లుక్స్ గాని, అవన్నీ ఎలా ఎలా అనిపించినాయి మీకు?
చాలా బాగున్నాయి. మాఫియా కాదు అది, వాళ్ళు సినిమా హీరోలైనా డైరెక్టర్లైనా ఏ ఫియానైనా లాక్కొస్తారు. మాఫియానే ఒకటే కాదు, ఏ ఫియా ఏ లయానైనా వాళ్ళు ఒక తెర మీద అలా దింపుతారు అనమాట. వాళ్ళకి ఉన్నటువంటి మైండ్ టాలెంట్ని బట్టి, స్క్రీన్ ప్లేని బట్టి. దానికి లుక్స్ బాగున్నాయి. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి లుక్సే కానీ బాగున్నాయి. ఇక అది అలా చేశారంటే హరిహర వీరమల్లు అలా చేశారంటే దీనికి ఇలా చేశారంటే టైమింగ్స్ని బట్టి ఉంటుంది అది. డైరెక్టర్ టైం
సో, ఓవరాల్ మీకు సాంగ్ ఎలా అనిపించింది మ్యామ్? అంటే ఇవాళ రిలీజ్ చేసిన సాంగ్ సినిమా మీద బజ్‌ని ఇంకా పెంచేలా ఉందా?
నా దగ్గర డప్పు లేదు కొట్టి చెబుదాం అంటే, అంత సూపర్ డూపర్గా ఉందన్నమాట. ఒక డప్పు కొట్టుకొని కొట్టుకొని చెప్పుకునేంత నాకు తెలియదు ఇవాళ ఇంత ఈ ఈ సినిమాలో ఈ సాంగ్ గురించి ఇంత ఇదవుతుందని నాకు తెలియదు. లేకపోతే డప్పు కొనుక్కొచ్చుకునేదాన్ని నేను కూడా ఒకటి.
పాడగలరా మేడం పాట?
బాగుంది. ఏ ఆగవాయా, మా వాయిస్ ఏమో బాగుంటుంది.
సరే, సరే. Okay ma'am.
Okay madam, thank you.
Okay.
బాగుంది సాంగ్ అయితే బాగుంది.